పేదవాళ్ల ఇళ్లను కూల్చితే ఎంత బాధ ఉంటుందో 20 ఏళ్లుగా ప్రజాక్షేత్రంలో ఉన్న తనకు తెలుసునని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు. 10,000 కోట్లు ఖర్చైనా నిర్వాసితులకు మంచి భవిష్యత్తును అందించడమే తమ ప్రభుత్వ లక్ష్యమన్నారు. ఇందుకోసం ప్రతిపక్షాలు మంచి సలహా ఇవ్వాలని కోరారు. హైదరాబాద్ శిల్పకళా వేదికలో వివిధ శాఖల్లో ప్రభుత్వ ఉద్యోగాలకు ఎంపికైన 1635 మంది అభ్యర్థులకు సీఎం నియామక పత్రాలు అందించారు. ఈ దసరాకు అభ్యర్థులకు నియామక పత్రాలు అందించడం ద్వారా వాళ్ల కుటుంబాలు సంతోషంగా పండుగను జరుపుకుంటాయని సీఎం తెలిపారు.
వివిధ శాఖల్లో ప్రభుత్వ ఉద్యోగాలకు ఎంపికైన 1635 మంది అభ్యర్థులకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నియామక పత్రాలు అందించారు. హైదరాబాద్ శిల్పకళా వేదికలో జరిగిన ఈ కార్యక్రమంలో అభ్యర్థులతో పాటు వారి కుటుంబ సభ్యులు పాల్గొన్నారు. 19 మందికి వేదికపై సీఎం చేతుల మీదుగా నియామక పత్రాలు అందించారు. మిగిలిన వారికి ఆయా శాఖలకు సంబంధించి ఏర్పాటు చేసిన స్టాళ్ల వద్ద అధికారులు నియామక పత్రాల్ని అందించారు. అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్లు, వ్యవసాయ అధికారులు, physical education directors, librarians, veterinary assistant surgeons సహా ఇతర శాఖల్లో అభ్యర్థులు ఉద్యోగ నియామక పత్రాలు అందుకున్నారు. 2017లో కొన్ని, ఆ తరువాత మరికొన్ని పోస్టులకు నోటిఫికేషన్ ఇచ్చి గత ప్రభుత్వం మిమ్మల్ని విస్మరిస్తే ఈ ప్రభుత్వం నియామక పత్రాలు ఇచ్చి చిత్తశుద్ధిని చాటుకుందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అభ్యర్థుల్ని ఉద్దేశించి అన్నారు. రాష్ట్ర నిర్మాణంలో మీరు భాగస్వాములు కాబోతున్నారన్న సీఎం ఇది ఉద్యోగం కాదు, భావోద్వేగమని, మీ బాధ్యతను ఎప్పుడూ మరవద్దని సూచించారు. దసరా కంటే ముందే ఉపాధ్యాయులకు ఉద్యోగ నియామక పత్రాలు అందజేస్తామన్నారు.
లక్షలాది మందికి రాని అవకాశం ఈ రోజు నాకు ముఖ్యమంత్రి వచ్చిందో, ఈ రోజు ఇంజనీర్లు మీకు కూడా లక్షలాది మంది విద్యార్థులు పోటీ పడితే మీరు ఎన్నికైనరు. మీ బాధ్యతను మీరు మరవద్దు. చేరినప్పుడు ఏ గరంతో ఉన్నారో మీరు ఉద్యోగ పదవీ విరమణ చేసే వరకు అదే గరంతో ఉండండి, తెలంగాణను నిర్మించండి. పాఠశాలలు ప్రారంభించాలి. దళితులు, గిరిజనులు, ఆదివాసీలు, బలహీన వర్గాలు, మైనార్టీల పిల్లలు విద్యకు దూరం కావద్దు అని 11,063 మంది టీచర్ల నియామకాలు దసరా కంటే ముందు 9 తారీఖు నాడు సాయంత్రం 4 గంటలకు ఇవ్వబోతున్నాము. ఇది మా చిత్తశుద్ధి, ఇది మా బాధ్యత.
ఏ ప్రాజెక్టు కట్టినా, ప్రక్షాళన చేసినా కొంతమంది నిర్వాసితులవుతారని సీఎం అన్నారు. మూసీ ప్రక్షాళనలో భాగంగా నిర్వాసితులందరికీ నష్టపరిహారంతో పాటు 2 పడక గదుల ఇళ్లు ఇచ్చి ఆత్మగౌరవంతో బతికేలా చేయూతనిస్తామన్నారు. బాధితుల్ని ఇంకా మెరుగ్గా ఎలా ఆదుకోవాలో ప్రతిపక్షాలు సూచించాలని కోరారు. పేదవాడి ఇళ్లు కూలిస్తే ఉండే బాధ 20 ఏళ్లు ప్రజాక్షేత్రంలో ఉన్న తనకు తెలుసన్న ముఖ్యమంత్రి 10,000 కోట్లు ఖర్చైనా నిర్వాసితులకు అండగా ఉంటామన్నారు.
నేను సూటిగా సవాలు విసురుతున్నా, మీరు కట్టిన డబుల్ బెడ్రూమ్ ఇండ్ల దగ్గరకు పోదామా? మీరు వేసిన రోడ్ల దగ్గరకు పోదామా? మీరు నిర్మించిన అమరవీరుల స్తూపం దగ్గరికి వెళ్దామా? ఈరోజు మేము కూర్చుంటున్న సచివాలయానికి మీరు వస్తారా? లేకపోతే 1,00,000 కోట్లు ఇప్పటికే కాంట్రాక్టర్లకు బిల్లులు చెల్లించిన కాళేశ్వరం, మేడిగడ్డ, సుందిల్ల, అన్నారం బ్యారేజ్ల దగ్గరికి వెళ్దామా? 60,000 ఎకరాలు మల్లన్న సాగర్లో ల్యాండ్ ఎక్విజిషన్ జరగలేదా? శ్రీశైలం కట్టినప్పుడు నిర్వాసితులు కాలేదా? ఇవాళ మూసి నిర్మాణం చేస్తే కూడా కొన్ని వేల మంది, 5,000 మందో 10,000 కుటుంబాల్లో నిర్వాసితులు అయితే నిర్వాసితులను ఎట్లా ఆదుకోవాలో సలహా చెప్పండి అని నేను అడుగుతున్నా. పేదోడి దుఃఖం నాకు తెలియదా? ఇల్లు కూలితే ఎంత బాధ ఉంటుందో తెలియదా? వాళ్ళందరినీ ఎట్లా ఆదుకుందామో చెప్పండి, నష్టపరిహారం ఎట్లిద్దామో చెప్పండి.
భవిష్యత్తులో మూసీ నది ద్వారా స్వచ్ఛమైన నీటిని ప్రజలకు అందిస్తామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు. గంగా, యమున, కావేరి, సరస్వతి నదుల పేర్లలా మూసీ పేరును తల్లిదండ్రులు వారి పిల్లలకు పెట్టుకునేలా ప్రక్షాళన ఉంటుందన్నారు.
మన ఇంట్లో ఆడబిడ్డ పుడితే కృష్ణానో కావేరో గోదావరో సరస్వతో గంగానో అని నదుల పేర్లు మన బిడ్డలకు పెట్టుకుంటున్నాం. ఏ తండ్రి అయినా ఆయన బిడ్డకు మూసి అనే పేరు పెట్టుకున్నాడా? ఎందుకు పెట్టుకోలే? ఆ మూసి కంపు కొడుతుంది కాబట్టి, మూసిలో విషం చిమ్ముతున్నది కాబట్టి, ఆ విషము, ఆ కంపు, ఆ మురికి మా బిడ్డల పేర్లు పెట్టుకోవద్దని తల్లిదండ్రులు ఏదైతే అనుకుంటున్నారో ఆ మూసి మురికిని ప్రక్షాళన చేయాలనుకుంటున్నా నేను. ఆ మూసిని అద్భుతంగా నిర్మించినప్పుడు తప్పకుండా తల్లిదండ్రులు వాళ్ళ బిడ్డల పేర్లు మూసి అని పెట్టుకుంటారు.
నియామక పత్రాలు అందుకున్న వారంతా గొప్పగా పనిచేస్తే ప్రభుత్వం అండగా ఉంటుందని సీఎం అన్నారు. రాష్ట్ర ప్రజలందరికీ దసరా శుభాకాంక్షలు తెలిపారు.